ప్రపంచ ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుతున్న అనిశ్చితి, డాలర్ విలువ పెరగడం, చమురు ధరలు ఎగసిపోవడం వల్ల బంగారం, వెండి మార్కెట్ మళ్లీ ఉత్కంఠభరితంగా మారింది. నిపుణుల అంచనా ప్రకారం ఈ పెరుగుదల మరికొన్ని రోజులు కొనసాగవచ్చని చెబుతున్నారు. ఈ రోజు బంగారం ధరలు: 22 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాములకు 1,25,500 రూపాయలు, 24 క్యారెట్ బంగారం 1,35,500 రూపాయలు, వెండి ప్రతి కిలోకు 2,02,500 రూపాయలు. ఇలాంటి పెరుగుదలతో పెట్టుబడిదారులు తమ సొమ్మును భద్రంగా ఉంచుకునే సాధనంగా బంగారంనే ఎంచుకుంటున్నారు. ప్రస్తుతం మార్కెట్ చాలా సున్నితమైన దశలో ఉంది. ధరలు ఈ స్థాయిలో కొనసాగితే కొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటే కొంత సమయం మార్కెట్ పరిస్థితులను గమనించడం మంచిది. అలాగే నాణ్యతా ప్రమాణాలతో హాల్మార్క్.